ఆలోచించండి, ఎక్కడ చూసినా రైతులు వ్యాపార రంగం కనబడతలేరు. స్టీల్ షాప్ వాడు చూసినా వేరుడు కనబడుతున్నాడు, సిమెంట్ షాప్ చూసినాడు వేరుడు కనబడుతున్నాడు. మళ్ళీ రైతులే ఇక్కడ ఉన్న మేజర్ కన్జ్యూమర్స్ వచ్చి మొత్తం రైతులే. కాబట్టి మీరు ఆ రంగాలలో కూడా ఉండి, కొంతమంది ఏం చేస్తున్నారంటే రైతులు ఈ మధ్యన, ఎందుకంటే ఈ ప్రాంతం నాదే కాబట్టి, ఇంకా మా కొలిపాకల్లో మా మేనత్త ఉంటుంది, మునరాబాద్లో మా అక్క ఉంటుంది కాబట్టి ఇక్కడ చాలా మంది ఈ రెడ్డిస్ లేకపోతే రైతులు వేరే వారు కావచ్చు కూడా కొద్దిగా వ్యవసాయం రాగానే పిల్లల్ని అమెరికా పంపిస్తున్నారు. ఆ అమెరికాలో కూడా ఏం సుఖపడతలేరు వాళ్ళు. మీరు అనుకుంటున్నారు సుఖపడుతున్నారని, చాలా కష్టపడుతున్నారు ఆ పిల్లలు. రెస్టారెంట్లో పనిచేసి, సూపర్ మార్కెట్లో పనిచేసి, పెట్రోల్ బంక్లలో పనిచేసి వందలాది మంది ఫోన్ చేస్తారు మాకు, మమ్మల్ని తీసుకెళ్ళిన సార్ ఇక్కడ మా తల్లిదండ్రులకు చెప్తే అర్థమవుతలేదు, ఇక్కడ పార్ట్ టైం చేయలేక చచ్చిపోతున్నాం, మళ్ళీ ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ వచ్చిండు ఎప్పుడు ఎలా కొడతాడు. మీరు ఇది కూడా ఆలోచించండి. మీ బిడ్డలని అక్కడెక్కడో 1,00,000 రూపాయలకు, 1,50,000కు మన కష్టం ఉన్నప్పుడు, మనకు ఆరోగ్యం బాగాలేనప్పుడు ఆడ వచ్చేది లేదు, చూసేది లేదు. ఆడ రావాలంటే ఆ కంపెనీలో ఉద్యోగం ఉండదు. మరీ ముఖ్యంగా గ్రామాలల్లో ఈ రైతుల వైషమ్యాలు, వర్గాలు, పార్టీలు తగ్గించండి. రైతుకు ఒకటే కులం ఉండాలి, రైతుకు కులం ఒకటి ఉండాలి, పార్టీ ఒకటి ఉండాలి. ఏ పార్టీ అనేది రాజకీయాలు వేరు. ఎలక్షన్స్ వచ్చినప్పుడు నిర్ణయించుకోండి. ప్రతి ఊర్లో వర్గాలు, మళ్ళీ దాంట్లో గొడవలు, ఇంకా అన్నిటికన్నా ముఖ్యం ప్రతి ఊర్లో చెరువులు కబ్జాకైనాయి. అవి మీ చెరువులు, ఎవడు కాపాడుతాడు చెరువుల్ని? చెరువులు కావచ్చు, సహకార సంఘాలు కావచ్చు, ఇవన్నీ రైతులు మీరు మీరు కాపాడుకొని అన్ని రకాలుగా ఆర్థికంగా ఈ వ్యవసాయ పద్ధతులు, ఆధునిక పద్ధతులు. ఈ రోజు కూడా మీరు అందరు స్మార్ట్ ఫోన్లు చూస్తున్నారు, మీ కొడుకులు కూడా ఇంజనీర్లు వాళ్ళు వీళ్ళు చదివినారు కాబట్టి కొద్ది కొత్తగా ఆధునిక పద్ధతులు చూసుకొని అన్ని వ్యాపార రంగాలకు విస్తరించి గ్రామాలలో కూడా అన్ని మౌలిక వసతులు పెంచడానికి ప్రయత్నం చేయండి. సుమారు ఇప్పుడు అడ్ల గురించి చెప్తున్నా, ఇది వస్తుంటే నెల రోజులైంది అడ్డు రోడ్డు మీద ఉండి అడగరు. రండి ఎమ్మెల్యేలను అడగండి, మేము ఎట్లా పోరాడుతున్నాము. ఇప్పుడు నేను ఉన్నాను, వడ్లు కోతకు రాకముందు నెల రోజుల ముందు ప్రభుత్వానికి చెప్పాను. వడ్లు కోతలకు రాకముందు, వరి కోతకు రాకముందు నెల రోజుల ముందు చెప్పాను. రైతులకు కావాల్సిన సుమారు ఇది మునరవాద గ్రామంలో ఎన్ని వందల ఎకరాలు వేసాము, ఎన్ని క్వింటాలు వస్తుంది, ఎన్ని బస్తాలు కావాలా, ఎన్ని కాంటాలు కావాలా, ఎంతమంది హమాలీలు అవసరం ఉంటారు, ఎన్ని లారీలు అవసరం పడతాయి, అది చేయలేదా ప్రభుత్వం? ఇప్పటి వరకు కూడా ఏడుస్తూనే ఉన్నారు రైతులు. మొత్తం ఆర్మూరు ఈ ప్రాంతం అంతా, నిజామాబాద్ జిల్లా అంతా ప్రాంతం అంతా ఏడుస్తున్నారు. కలెక్టర్కి ఫోన్ చేస్తే, గౌరవ సుదర్శన్ రెడ్డి గారికి ఫోన్ చేస్తే, నాయకులకు ఫోన్ చేస్తే ఏమంటున్నారు?
నూక శాతం ఎక్కొచ్చింది. ఎండలు ఎండినప్పుడు నూక శాతం రాకపోతే ఏమొస్తుంది? మీరు టైంకి కొనకనే పోతురి, టైంకి తీసుకోకనే పోతురి. ఒకళ్ళు అంటారు మేము సన్నాలకు 500 ఎక్కిస్తున్నాం కానీ రైతులు పెట్టిండ్రు. ఎందుకు ఇస్తామన్నాం? మనం ఇస్తామన్నాం కాబట్టి రైతులు పెట్టిండ్రు. మాకు ఎప్పుడైతే వరి నాట్లు వేసినప్పుడు ప్రభుత్వానికి మొత్తం లెక్కలు ఉంటాయి. ఈరోజు తెలంగాణ మొత్తం అతకుతకలమైంది. రైతు బతుకు నడి రోడ్డు మీద ఉన్నది. వీటిలో కూడా పోరాటం నేర్చుకోండి. మీరు పండించిన వడ్లే అవి, మీరు పండించిన పొలాలు. ఈరోజు ఏ రోడ్డు మీద చూసినా రాలేదు, నూక వెళ్ళిపోయింది. రైస్ మిల్ ఎందుకు ఉంటాడు? వాడు వ్యాపారి కదా. ఎంత శాతంతో ఇప్పటికి 4 100 సార్లు మాట్లాడాను కలెక్టర్తో. సార్ రైతులను చూస్తే బాధ అనిపిస్తుంది సార్, రోడ్డు మీద రోజు తాటిపత్ర అప్పుడు వాళ్ళ గొట్ల వాన ఎప్పుడు వస్తుందా, మొగులు ఎప్పుడు అవుతుందా? కాబట్టి దయచేసి మీ రైతులు కూడా కొంత చైతన్యం తెచ్చుకోండి. పార్టీలకు అతీతంగా రైతులందరూ ఒకటి కండి. స్థానిక శాసనసభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళని నిలదీయండి. అందరం కలిసి ప్రభుత్వం ముందే ఉత్తర తెలంగాణ ఓటు పట్టించుకొని దిక్కులేని ప్రాంతమైంది. ఎక్కడ చూసినా ఈ వడ్లు అంటే ఇట్లాంటి రైతుల సమస్యల మీద మొక్కుని ఉండండి. ఈ చెరువు లాంటి అంది కాపాడుకోండి. గ్రామాలల్లా కులాలకు అతీతంగా ఉండండి. ఇది కూడా లాస్ట్ ఒకటి చెప్తాను, ఎందుకంటే సోదరుడు మాట్లాడుతున్నది కాబట్టి. ఇట్లనే ఉండే ఇట్లాంటి ఫ్యాక్టరీలు కట్టుకున్నారు, ఇట్లాంటి మేడలు కట్టుకున్నారు, ఇట్లాంటి పొలాలు ఉంచుకున్నారు, 20 తులాల బంగారం కొనుక్కున్నారు, పిల్లగాళ్ళ కార్లు కొన్నారు, బైకులు కొన్నారు. ఒక 80 ఏళ్ళ కింద కాశ్మీర్లో, వెస్ట్ బెంగాల్లో ఇట్లనే ఫ్యాక్టరీలు కట్టుకున్నారు, భూములు కొనుక్కున్నారు, ఒడ్డు పోసుకున్నారు, ఓరం కోసుకున్నారు, రెండంతల మేడ కట్టుకున్నారు, ఇంటి మూట కారు పెట్టుకున్నారు.
పిల్లల్ని మంచిగా చదువుకున్నారు, ఇప్పుడు అన్ని వదిలిపోయి పారిపోయి వచ్చింది. ఇవన్నిటితో పాటు దేశం ఎటుపోతుంది, ధర్మం ఎటుపోతుంది?
ఏమైనా పని.